సోమవారం రాష్ట్ర సచివాలయం నుండి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్ని జిల్లాల కలెక్టర్లతో వివిధ అంశాలపై వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో బాపట్ల జిల్లా కలెక్టరేట్ లోని మినీ మీడియా కాన్ఫరెన్స్ హాల్ నుంచి జిల్లా collector doctor Vinod Kumar V I A S, జిల్లా ఎస్పీ ఉమామహేశ్వరరావు, జాయింట్ కలెక్టర్ భావన, జిల్లా రెవెన్యూ అధికారి G Gangadhar Goud, chief planning officer S Raju, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ విజయమ్మ, జిల్లా స్కిల్ డెవలప్మెంట్ అధికారిని మాధవి, జిల్లా ఇన్ఛార్జ్ వ్యవసాయ అధికారిని అన్నపూర్ణతో పాటు సంబంధిత శాఖల అధికారులు పాల్గొన్నారు.
అదే సమయంలో అభివృద్ధి, సుపరిపాలన ఈ మూడు కూడా ప్యారలల్గా మనం ముందుకు తీసుకెళ్ళాం. తల్లికి వందనం అరవై ఏడు లక్షల మందికి పదివేల తొంభై కోట్ల రూపాయలు సింగిల్ ట్యాక్. ఆ రోజు డబ్బులు అంటే మా ఫైనాన్స్ అయితే రెండు విడతలు ఇస్తాను సార్ అంటే, ఎడ్యుకేషన్ మినిస్టర్ రెండు విడతలు ఇస్తే కుదరదు, ఒకే విడత అంటే స్త్రీశక్తి మహిళలకు ఉచిత బస్సు. ఇప్పుడు ఇప్పటికే మీరు చూస్తే మూడు కోట్ల యాభై లక్షల మంది ప్రయాణం చేశారు. పదకొండు వందల నలభై నాలుగు కోట్లు మనం ఖర్చు పెట్టాం. చాలా హ్యాపీగా వాళ్ళు టెంపుల్స్ పోగలుగుతున్నారు, బంధువులు పోగలుగుతున్నారు, ఫ్రీగా తిరగలుగుతున్నారు. ఈ సంక్రాంతి కూడా మంచి మూమెంట్ ఉండే అవకాశం వచ్చింది. రైతులు ఇంకొక పక్క నలభై ఆరు లక్షల మంది రైతులకు అన్నదాత సుఖీభవ ఇచ్చాం, ఆరు వేల మూడు వందల పది కోట్లు ఇచ్చాం. అదే సమయంలో ఇరవై నాలుగు గంటల ధాన్యం కొనుగోలు చేసి డబ్బులు పే చేసే పరిస్థితికి వచ్చాం. డబ్బులు వచ్చేవి కాదు, మేము ఏదో ఒక అమ్ముకునే పరిస్థితి వచ్చేది. ఒక వంద రెండు వందల రూపాయలు డబ్బులు కూడా మా అకౌంట్ ఇరవై నాలుగు గంటలు వస్తా ఉంది. అది చాలా హ్యాపీగా ఫీల్ అయ్యే పరిస్థితికి వచ్చారు. పెన్షన్స్ మనం ఏ రాష్ట్రంలో కూడా లేదు. ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం నాలుగు వేలు, ఆరు వేలు, పదివేలు, పదహైదు వేలు వాళ్ళ పరిస్థితిని బట్టి మనం ఇచ్చే పరిస్థితికి వచ్చాం. ఇది సంక్షేమ రంగంలోనే ఒక మైలురాయి. దేశంలో ఎక్కడ లేనటువంటి సంక్షేమాన్ని మనం అందజేశాం. మార్క్ యాజ్ అన్నారు. మీరు ఎవరన్నా క్రాస్ అయితే ఈ రోజు గిన్నెస్ రికార్డ్స్ వచ్చారు, మీరు క్రాస్ అయితే తర్వాత చూడవచ్చు. Amazon.